విషంగా తయారైంది. ఏళ్ళు, కొమ్మలు, ఆకులతో సహా విషం నింపుకుని విషం నింపడానికి, విషం చిమ్మడానికే ప్రయత్నిస్తూ ఉంది ఈ రోజు వరకు కూడా.
ఎత్తుకోడు ఎత్తుకోడు.
సూపర్ 6 అమలు చేయలేమన్నారు, ఎగతాళి చేశారు, నీకు 15,000 నీకు 15,000 అని. అమలు చేసిన తర్వాత అర్హులకి రాకపోతే మళ్ళీ గ్రీవెన్స్ రేస్ చేసుకోమని కూడా అందులో ఒకసారి కాదు రెండుసార్లు అయినా సరే గ్రీవెన్స్ రేస్ చేసుకుని పొందే విధంగా అర్హులకి గ్రీవెన్స్ అనేది అందుబాటులోకి తేవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కొక్కటి ఆర్థిక సంక్షోభం, ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ ఒక్కొక్క పథకం సూపర్ 6 ఏదైతే హామీ ఇచ్చో అన్నీ నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యూరియా కొరత ఉందని అలర చేస్తూ ఉన్నారో, గత కొద్ది కాలంలో కొన్నాళ్ళ క్రితం ఉప్పు షార్టేజ్ వచ్చిందని ప్రచారం జరిగినప్పుడు 4-5 నెలలకి ఒక కుటుంబం ఒకసారి ఉప్పు కొంటే అది 5-6 సంవత్సరాలు సరిపడగా ఉప్పు కొనుక్కోవడం మొదలెట్టిన తర్వాత నిజంగా ఉప్పు షార్టేజ్ వచ్చింది ఆ రోజున.
హలో,
మరి అదే ఒరవడిని ఈరోజు కంటిన్యూ చేస్తూ మరి ఉప్పు యూరియా షార్టేజ్ వచ్చింది అని ఫేక్ ప్రచారం ఒకటి చేస్తూ ఉన్నారు, విష ప్రచారం. అయితే సగటున 5 మెట్రిక్ టన్నుల యూరియాని వైసీపీ వాళ్ళు సప్లై చేస్తే ఈ రోజున సగటున 7 మెట్రిక్ టన్నులు, 7 లక్షల మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరుగుతూ ఉంది.
దీపావా దీపావా వచ్చాడా? జాగ్రత్త.
అయితే అందులో భాగంగానే కొంత విష ప్రచారం అనేది కులాల మధ్య కుంపటి పెట్టడం కూడా సిద్ధహస్తులైన వైసీపీ నాయకులు మరి గతంలో ఏదైతే గీత ఉపకులాలు ఉన్నాయో 2018 సంవత్సరంలో మరి గీత ఉపకులాలన్నీ శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, ఏట, ఈడిగ అనేదాన్ని ఒక కార్పొరేషన్ కింద చేసి దానికి చైర్మన్ పాలిక శ్రీని గారిని నియమించడం జరిగింది గతంలో. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నియమిస్తే తర్వాత వచ్చిన వైసీపీ మరి శెట్టిబలిజ కార్పొరేషన్ అని, గౌడ్ కార్పొరేషన్ అని రకరకాల కార్పొరేషన్లు అన్నీ సెపరేట్ చేస్తూ ఇవ్వడమే కాకుండా 2023 సంవత్సరంలో ఒక ఫేక్ జీవో ఒకటి సృష్టించి, అది చీకటి జీవో ఒకటి మన చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్గా ఉంటూ ఆ టైంలో ఏదైతే గీత శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, ఏత, ఈడిగా కులాలు ఉన్నాయో వాటిని గౌడిగా పిలాలని చెప్పి ఓ జీవో తెచ్చి దాన్ని చీకట్లో పెట్టి మళ్ళీ ఎవరికి వాళ్ళే మళ్ళీ సెపరేట్గా శెట్టిబలిజ, శ్రీశైన, ఏత అనే సర్టిఫికెట్లు ఇస్తూ వచ్చారు. ఎప్పుడైతే వాళ్ళ టర్మ్ అయిందో, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ అదే వైసీపీ నేతలు కొంతమంది ధర్నాలు, మెమరాండాలు ఇవ్వటాలు చూస్తూ ఉన్నాం. వాళ్లే ఒక జీవో ఇచ్చి శెట్టిబలిజ పేరు నామకరణం మార్చేస్తున్నారు, బ్రాకెట్లో గౌడ అని ఎడుతున్నారు, గౌడ పక్కన బ్రాకెట్లు ఈడిగాని పెడుతున్నారు, కులాలను అవమానిస్తున్నారని, మా కులాన్ని అవమానిస్తున్నారని అనేక ఫేక్ రిప్రజెంటేషన్లు ఇచ్చి పెడదోవ పట్టి ఈ గవర్నమెంట్ మీద విషం చింపే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ తెలంగాణలో శెట్టిబలిజ క్యాస్ట్ని ఓసీలుగా చేర్చినప్పుడు మరి వీళ్ళెవరూ కూడా మాట్లాడలేదు. అయితే ఈ రోజున వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా శెట్టిబలిజలు ఓసీల్లో కలుపుతారని చెప్పి మరి మొన్న కోనసీమ అంబేద్కర్ జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు మరి ఆయన ప్రెస్ ముందుకు వచ్చి శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలుపుతుంటే మీరేం చేస్తున్నారు మంత్రి గారిని అని ప్రశ్నించడం జరిగింది. ఇలాంటి ఫేక్ న్యూస్లు అన్నీ కూడా ప్రచారం చేస్తూ వాళ్లే జీవో ఇవ్వటం, వాళ్లే దాన్ని ముసుగులో పెట్టడం, వాళ్లే ఉద్యమాలు చేయటం, ఇవన్నీ మరి ఈ రోజు నిన్న మరి జీవో ఒకటి రిలీజ్ అయింది, రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ క్యాస్ట్ అయితే పిలువబడతా ఉందో ఈ సెపరేట్ కార్పొరేషన్లో ఏ ఏ పేరు మీద ఇచ్చారో అదే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పేసి జీవో రిలీజ్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ ఫేక్ వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలని ఎవరు నమ్మవద్దు. వీళ్ళే జీవోలు సృష్టించడం, తెరవమున్న వాళ్ళు దాన్ని వెలుగులోకి రాకుండా చీకట్లో ఉంచడం, మళ్ళీ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఇలా మార్చడం ఏంటని వాళ్లే ధర్నాలు చేయటం హాస్యాస్పదంగా ఉంది.
వాళ్ళకి కులాల మధ్య కుంపటి పెట్టడం అలవాటే. అయితే నేను ఒకటే సూటిగా చెప్పదలిచాను, వైసీపీ నేతలు ఎవరికీ కూడా గీత ఉపకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ రోజు గీత ఉపకులాలకి ఆర్థికంగా చేయూత ఇచ్చింది కానీ సామాజికంగా రాజకీయంగా కూడా చేయూతనిచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే 34% ఉన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్ని 24 పడిపోయేలా చేశారు. గతంలో మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి అది 34% ఉంచేలా చేశారు. మరి ఈ చేతకాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది 24% పడిపోవడం జరిగింది. దాన్ని మేము కట్టుబడి ఉన్నాం. మళ్ళీ 34% ఖచ్చితంగా ఇప్పిస్తాం, కోర్టులో పోరాడని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అందరూ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే లిక్కర్ లైసెన్స్, బార్ లైసెన్స్ ఉన్నాయో 10% ఈ గీత ఉపకులాలకు చేయూత, ఆర్థిక చేయూత ఇచ్చే విధంగా ఎన్నడూ లేని చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మరి లిక్కర్ లైసెన్స్, బార్ లైసెన్స్ 10% ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం అనేది అమల్లోకి తీసుకురావడానికి ఆల్రెడీ న్యాయ సలహాలతో మీటింగ్ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. 2 మీటింగ్లు నిర్వహించాం. మూడోది కూడా అతి త్వరలో మూడోది కూడా మీటింగ్ పెట్టి అతి త్వరలో బీసీ రక్షణ చట్టం తీసుకురావడానికి సాయశక్తులా మేము ప్రయత్నిస్తూ ఉన్నాం, తీసుకుని వస్తాం కూడా.
అసలు ఈ 15 రోజుల కిందట ఈ గౌడ అనే పేరు రావడానికి కారణం గత 23/2/2023లో వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన జీవో ఇది. దీన్ని 5 కులాలు గౌడ, శెట్టిబలిజ, శ్రీశైన, యాత, ఈడిగ 5 మన గౌతు లచ్చన్న గారు తీసుకొచ్చింది. దీని ప్రకారం జీవో ఇచ్చారు. కానీ దీన్ని మన చెల్లుబోయిన వేణు గారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని అమలుపరచకుండా ఇప్పుడు కొత్తగా మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మొన్న ఒక 15 రోజుల కిందట ఈ జీవో ఉంది కదండి, దాని ప్రకారం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. చాలామంది శెట్టిబల్జీలు కొంతమంది చాలామంది ఇబ్బంది పడ్డారు. రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా నా దగ్గరికి చాలామంది వస్తే నేను వెంటనే మా మంత్రి సుభాష్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే మేము తీసుకెళ్ళిన ఒక్క వారం రోజుల్లోనే నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం నుంచి శెట్టిబల్జీలు శెట్టిబలిజ అని చెప్పి ఏ కులానికి ఆ కులానికి ఈడిగా ఈడిగా, శెట్టిబలిజ శెట్టిబలిజ, శ్రీశైన శ్రీశైన, యాత యాత 5 కులాలు కూడా ఎవరి కులం తరపున కూడా గౌడని లేకుండా ఎవరి కమ్యూనిటీకి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేలాగా కృషి చేసిన ముఖ్యంగా మా మంత్రి సుభాష్ గారికి, అలాగే ఈయన పట్టుకెళ్ళిన వెంటనే కులంలో ఇంత సమస్య ఉందని దీన్ని వెంటనే పరిశీలించడానికి మా యువనాయకుడు నారా లోకేష్ గారికి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ కార్పొరేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే గీత కులాలు ఎప్పుడు కూడా కలిసే ఉంటాయి. శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఈడిగా గతంలో ఇందాక మా మంత్రి గారు చెప్పినట్టు ఎన్డీఏ కూటమి అప్పుడు 2014-19 ఉన్నప్పుడు 5 కులాలు కలిపి మేము ఒకటే కార్పొరేషన్ ఇచ్చాం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా కలిసి ఉంటే మేము బలంగా ఉంటామని చెప్పి 5 కులాలను ఎడదీసి 5 కార్పొరేషన్లు ఇచ్చి ఎవరికి కూడా కుర్చీ టేబుల్ కూడా లేకుండా ఈ 5 సంవత్సరాలు కూడా ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా అన్యాయం చేశారు. కానీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 5 కులాలకు 5 కార్పొరేషన్లతో పాటు ఈ 5 కులాలు కలిసి ఎప్పుడూ ఉంటున్నాయి కాబట్టి మన టైంలో కూడా ఒకటే కార్పొరేషన్ ఇచ్చామని చెప్పి 5 కులాలు కలిపి మొన్న మద్యం షాపుల్లో 10%, బార్లో 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా ఈ రిజర్వేషన్ ఉంది కదా అని మీరు అనొచ్చు. తెలంగాణలో ఓన్లీ 10% రిజర్వేషన్ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆర్థికంగా ఎదగాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు 10% రిజర్వేషన్తో పాటు ఫీజులో 50% రాయితీ ఇవ్వడం జరిగింది. అంటే ఇది చిన్న విషయం కాదు. గీత కులాల్లో చాలామంది ఆర్థికంగా, ఎందుకంటే మాకు ఈరోజు 340 మద్యం షాపులు వచ్చినాయి, అలాగే 85 బార్లు వచ్చినాయి. ఇంచుమించు అంటే 345 ఇదో 100, ఇంచుమించు 450 అంటే సుమారు మా దాంట్లో అందరూ కూడా తక్కువగా ఉంటారు కాబట్టి ఏదైనా ఒక షాప్ వస్తే దానికి ఓ నలుగురు ఐదుగురు పార్ట్నర్స్ కింద పెట్టుకుని చేసుకుంటున్నారు. సుమారు ఓ 2000 కుటుంబాలు ఆర్థికంగా ఈరోజు బలపడడానికి కారణమైన చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పుడూ కూడా గీత కులాల తరపున మేము రుణపడి ఉంటాం. ముఖ్యంగా ఇందాక సుభాష్ గారు మీరు వెనకబడ్డారని అంటే ఆయన పనిలో వెనకబడలేదు ఎప్పుడూ కూడా, కులంలో ఎప్పుడూ కూడా ఆయన రాజకీయానికి తెలుగుదేశం పార్టీలో కొత్త తప్ప రాజకీయానికి కొత్త కాదు. అలాగే ఇందాక మీరు మన ఈయన అన్నారు కరోనాలోనే మంచి సేవలు అందించారని, కరోనాలో కాదు ఈరోజు కూడా స్టిల్లు ఆయనకు వచ్చిన ప్రతి రూపాయి జీతం కూడా ఒక్క కులానికి కేటాయించి ప్రతి నెల జీతం కూడా మా కమ్యూనిటీలో ఎవరికైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి ఎమ్మటనే ఆయన దగ్గరికి వెళ్ళడం పాపమే, ఎమ్మటనే 10,000 అవని 20,000 అవని పిల్లల ఫీజుల్లో కానీ అలాగే హాస్పిటల్లో కానీ ఏ విషయంలో సరే ఎదురుండి ఈరోజు శెట్టిబల్జిల్లో, ఎందుకంటే మీకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడున్నా ఇక్కడ ఏ పార్టీ వచ్చినా బీసీల నుంచి వేరే మంత్రి ఉండేవారు, కాపుల నుంచి మంత్రి ఉండేవారు. కానీ